ముప్కాల్‌లోని కృష్ణవేణి ఉన్నత పాఠశాలలో food fest two thousand twenty ఫైవ్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ దేశాల ఆహార పదార్థాలు, భారతీయ సంప్రదాయ వంటలు మరియు ఆరోగ్యకరమైన స్నాక్స్ను సిద్ధం చేసి అందరినీ ఆకట్టుకున్నారు. క్యాంపస్ అంతా రుచుల సువాసనతో నిండిపోయింది. ప్రతి స్టాల్ను విద్యార్థులు స్వయంగా అలంకరించారు. ఈ ఆహార ప్రదర్శనలో పానీపూరి, fruit salad, biryani, cake, juice, gulab jamun, పులిహోర, పాయసం, మిఠాయిలు, spring roll, potato roll, double ka meetha వంటి పదార్థాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పాఠశాల ప్రిన్సిపల్ ప్రవీణ్ మరియు వైస్ ప్రిన్సిపల్ రాజేందర్ చవాన్ మాట్లాడుతూ, కృష్ణవేణి పాఠశాలలో కలినరీ ఫుడ్ ఫెస్ట్ ఆహార పదార్థాల ప్రదర్శనలో భాగంగా సుమారు మూడు వందల అరవై రకాల రుచులతో కూడిన నర్సరీ తరగతి విద్యార్థుల నుండి పదవ తరగతి విద్యార్థులు వివిధ రకాల ఆహార పదార్థాల ప్రదర్శనలో ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థులలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత, టీం వర్క్ పెంచుతాయని, అదేవిధంగా ఆహారం పట్ల ఉన్న ప్రజలకు వివరిస్తూ, మా పాఠశాల విద్యార్థులకు ప్రతి నెల మొదటి లేదా చివరి శనివారం రోజున వీకెండ్ యాక్టివిటీ రూపంలో భాగంగా విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయటం అనేది ఒక ఉపాధ్యాయులకు మాత్రమే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో శనివారాలు మా పాఠశాలలో మోటివేషనల్ క్లాసెస్, కాలిగ్రఫీ, ఉపన్యాస పోటీలు మొదలగు అంశాలపై విద్యార్థులకు అర్థమయ్యే విధంగా పాఠశాల మేనేజ్మెంట్, ఉపాధ్యాయ బృందం అనేక రకాలైన విద్యా బోధనలతో విద్యార్థులకు ఉపయోగపడే యాక్టివిటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు అధిక మొత్తంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ కోట ప్రవీణ్, వైస్ ప్రిన్సిపాల్ రాజేందర్ చావన్, పాఠశాల డైరెక్టర్లు నర్సయ్య, రాజేందర్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు ఉన్నారు.
ముప్కాల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఈరోజు వీకెండ్ యాక్టివిటీ కార్యక్రమంలో భాగంగా కలినరీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా అత్యుత్సాహంతో పాల్గొన్నారు. వాళ్ళు హోమ్ మేడ్, ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రుల సహాయంతో వాళ్ళే సొంతంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. So different different types of food అనేది ఇక్కడ వాళ్ళు ఎగ్జిబిట్ చేశారు. అందులో delicious food, general food, juice points, అదేవిధంగా ఆ, కొన్ని జంక్ ఫుడ్స్ కానీ అట్లాంటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్ని ఈరోజు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు కూడా చాలా మంది పాల్గొన్నారు.
అకాడమిక్ నిర్వహణ భాగంలో ప్రతి నెల మొదటి శనివారం, అదేవిధంగా నాలుగో శనివారం వీకెండ్ యాక్టివిటీస్ నిర్వహిస్తాము. అందులో భాగంగా ఇందులో ఫుడ్ ఫెస్టివల్ ఈరోజు నిర్వహించడం జరిగింది. సో చాలా ఆ, చాలా పిల్లలు చాలా రకాల చాలా వెరైటీస్ తీసుకురావడం జరిగింది. దాదాపుగా మూడు వందల రకాల వెరైటీస్ ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. సో ఈ ప్రదర్శనలో ప్రతి పిల్లవాడు, అదేవిధంగా వీలైన పేరెంట్స్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.